ఈ నెల పదిహేనవ తేదీన విజయవాడ ధర్నా చౌక్లో చేయాలని తలపెట్టిన అగ్రిగోల్డ్ బాధితుల న్యాయ పోరాట దీక్షను జయప్రదం చేయాలని AgriGold customers and agents welfare association రాష్ట్ర అధ్యక్షులు ఈవి నాయుడు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లో చిన్న మదుపుదారులందరికీ న్యాయం చేస్తానని, ఆరు నెలల్లో బాధితులందరికీ పూర్తి న్యాయం చేస్తానని తన పాదయాత్రలో ఎన్నికల ప్రచారంలో ప్రతి నియోజకవర్గంలో మాట ఇచ్చి ఈ రాష్ట్రంలో ఉన్న ఇరవై లక్షల మంది బాధిత కుటుంబాలతో ఓట్లు వేయించుకుని గద్దెనెక్కి ఉండి నేటికి ఐదు సంవత్సరాలు పూర్తి కావస్తున్న అగ్రిగోల్డ్ బాధితులకు ఎటువంటి న్యాయం జరగకపోవటం బాధాకరమని, ఇది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మాట తప్పటం మడం తిప్పడమేనని తాము భావిస్తూ ఉన్నామన్నారు. కొన్ని రోజుల ముందు జరిగిన చివరి బడ్జెట్ ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్లో అగ్రిగోల్డ్ బాధితుల కోసం కొంత అమౌంట్ కేటాయిస్తారని వేయి కళ్లతో ఎదురు చూశామని, కానీ ఈ చివరి బడ్జెట్లో కూడా ఎటువంటి కేటాయింపులు చేయకపోవటం దారుణమని, ఈ ప్రభుత్వానికి అగ్రిగోల్డ్ బాధితులకు చెల్లింపులు చేయదని భావిస్తున్నామన్నారు. అందుకు ఈ నెల పదిహేనవ తేదీన చివరిగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అగ్రిగోల్డ్ బాధితుల సమస్యలను తెలియపరచడం కోసం విజయవాడ ధర్నా చౌక్లో ఒకరోజు న్యాయ పోరాట దీక్షను చేపట్టాలని రాష్ట్ర కమిటీ నిర్ణయం తీసుకున్నదని తెలిపారు. బాధితులందరూ ఈ యొక్క కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలివచ్చి మన న్యాయమైన డిమాండ్ల సాధన కోసం ప్రభుత్వ వైఖరిపై నిరసన తెలపాలని కోరారు. ఈ కార్యక్రమానికి అనేక ప్రజా సంఘాల మద్దతు ఇస్తున్నారన్నారు.
ఈ రాష్ట్రంలో ఉన్న అగ్రిగోల్డ్ బాధితులకి నేటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే హామీ ఈ రోజుకి కూడా పూర్తిగా నెరవేరలేదు. ఏదైతే మొన్న బడ్జెట్లో ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో కూడా మా కొరకు అగ్రిగోల్డ్ బాధితుల కొరకు ఏమైనా కేటాయిస్తారని మేము ఎదురు చూసాం. కానీ మాకు ఎటువంటి ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. గత ప్రతిపక్షంలో ఉండేటప్పుడు కానీ పాదయాత్రలో కానీ నేటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నియోజకవర్గంలో కూడా రేపు వచ్చేది మన గవర్నమెంటే, వచ్చిన మూడు నెలల్లో చిన్న బాధితులందరికీ న్యాయం చేస్తానని, ఆరు నెలల్లో బాధితులందరికీ పూర్తి న్యాయం చేస్తానని పదే పదే మాట ఇచ్చి మా అందరి ఓట్లతో గద్దెనెక్కిన ముఖ్యమంత్రి ఈరోజు మా అంశాన్ని పూర్తిగా గాలికి విడిచిపెట్టేశారు. మరి ఇది ఇంకా ఈ ప్రభుత్వానికి నెల పదిహేను రోజులు మాత్రమే సమయం ఉంది. మరి ఈ ఈ సమయంలో చేయాలనుకుంటే ముఖ్యమంత్రి గారు ఏదైనా చేయొచ్చు. ఈరోజు ఈ రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలకు లక్షల కోట్ల రూపాయలు వెచ్చిస్తున్న ఈ ముఖ్యమంత్రి గారు అగ్రిగోల్డ్ బాధితుల కోసం కేవలం మూడు వేల కోట్లు వెచ్చించడంలో పెద్ద విషయం ఏం లేదు. ఆయన తలుచుకుంటే చేయగలరు. మరి ఇది చివరి అవకాశంగా ఈ నెల పదిహేనవ తేదీన విజయవాడ ధర్నా చౌక్లో అగ్రిగోల్డ్ బాధితుల యొక్క న్యాయ పోరాట దీక్షను చేపట్టదలుచుకున్నాము. మరి ఈ న్యాయ పోరాట దీక్షలకి మరి అన్ని రా రాజకీయ పార్టీ పెద్దలు కూడా మేము పిలుచుకుంటూ ఉన్నాము. చివరగా ఈ ప్రభుత్వానికి ఉన్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటుందో లేదా దుర్వినియోగం చేసుకుంటుందో అది ప్రభుత్వం దృష్టిగా విడిచి విడిచిపెట్టేస్తున్నాము. ఏదైతే ఈ రాష్ట్రంలో ఇరవై లక్షల బాధిత కుటుంబాలు ఈరోజు కళ్ళలో ఒత్తిడేసుకుని ఎదురు చూస్తూ ఉన్నాయి. మరి చేస్తుందా లేదంటే యాజమాన్యం పక్కన నిలబడుతుందా అనే విషయము తేల్చుకోవాల్సిన అవసరం చివరి అవకాశంగా మేము భావిస్తూ ఉన్నాం. దీనికోసం బాధితులందరూ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అగ్రిగోల్డ్ బాధితులందరూ కూడా విజయవాడ పదిహేనవ తేదీని తరలి రావాలని AgriGold customers and agents welfare అసోసియేషన్గా మేము పిలుపునిస్తా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మా గౌరవాధ్యక్షులు సిపిఐ పార్టీ రాష్ట్ర సహాయ కార్యదర్శి శ్రీ ముప్పాల నాగేశ్వరరావు గారితో పాటు అన్ని రాజకీయ పార్టీలు, గతంలో మాతో కలిసి వచ్చిన అన్ని రాజకీయ పార్టీల పెద్దలందరినీ కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానిస్తూ ఉన్నాం. బాధితులందరూ కూడాను ప్రతి జిల్లా నుంచి కూడాను కలిసి రావాలని మేము పిలుపునిస్తా ఉన్నాం.